Hello all, welcome to another vlog. ఈరోజు నాకు నచ్చిన నా ఫేవరెట్ ప్లేస్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. అదేంటంటే అదే అండి, నా నేటివ్ రాయదుర్గం. నాకు మా ఊరంటే చాలా స్పెషల్. నేటివ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? వరల్డ్లోనే బెస్ట్ ప్లేస్ అంటే నేటివ్ ప్లేస్ అంటాం కదా. సర్లేండి, మా ఊరు గురించి చెప్పుకుంటూ పోతే చెప్తూనే ఉంటా. మా ఊరు నుంచి 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శ్రీ విప్రమలై నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్ళడానికి బస్ ఫెసిలిటీ లేదు, ఆటోలోనే రీచ్ అవ్వాలి. ఇంకా ఆటో ఎక్కేసి స్టార్ట్ అయ్యాం. టెంపుల్ ఆర్చ్ దగ్గరే ఆటో దిగేసాం. ఇక్కడ నుండి ఒక 1 కిలోమీటర్ దూరంలో టెంపుల్ ఉంటుంది. ఇంకా ఈ ఎండలోనే నడుస్తూ వెళ్తుంటే ఇదేదో ఎల్లో కలర్ ఫ్లవర్ కనిపించింది చూడండి. ఈ ఫ్లవర్ పేరు మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. టెంపుల్కి రీచ్ అయ్యాం. ఇది గుడి ఎంట్రన్స్. ఇక్కడ నరసింహస్వామి స్వయంభుగా వెలిశారు. దీనికి ఇంకో పేరు కూడా ఉందండోయ్, ఉద్భవ నరసింహ అని కానీ పేరు. ఇక్కడ స్వామివారి బొడ్డులో నుంచి ఎనీ టైం నీళ్ళు వస్తుంటాయి. ఆయనే జల నరసింహుడు. ఇంకా ప్రతిష్ఠించిన విగ్రహం ప్రహ్లాదుణ్ణి కాపాడడానికి వచ్చిన నరసింహస్వామిలా ఉంటుంది. మహా అవతార్ మూవీ అందరూ చూసే ఉంటారుగా, లాస్ట్ సీన్ పిల్లర్లో నుంచి స్వామి బయటికి వస్తారే అలా. ఇక్కడ స్వామి దర్శనం ప్రతి సాటర్డే చాలా స్పెషల్గా చేస్తారు. స్వామివారి గుడి పైన అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. చూడండి పుట్ట ఎంత పెద్దగా ఉందో. చుట్టూ కొండలు ఉండడంతో క్లైమేట్ చాలా కూల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ లక్ష్మీదేవి టెంపుల్ నుంచి కిందకి వెళ్తే నీళ్ళు ఎనీ టైం వస్తుంటాయి. ఇక్కడ చాలామంది గంగమ్మను కూడా చేస్తారు. ఈ రెండు కొండల మధ్యలో ఒక గృహ ఉంటుంది. ఇక్కడ మునులు ఋషులు తపస్సు చేసేవారంట. లోపల గృహలో నీళ్లు జలపాతంగా వస్తూనే ఉంటాయి. ఇక్కడ వర్షం వచ్చినప్పుడు వ్యూ చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీ కనిపిస్తుంది. టెంపుల్ పక్కనే రాళ్లతో ఇలా ఇల్లులు కడతారు. ఎందుకంటే ఇలా ఇల్లులు కడితే మనం సొంత ఇల్లు కడతామనే నమ్మకం. అన్న సత్రంలో తినడానికి వెళ్తే అక్కడ ఫుడ్ అయిపోయింది. సర్లే, ఇక్కడ తినే అదృష్టం మనకు లేదేమో సర్లే అని ఆటోకి వెయిట్ చేసే టైంలో నోరు ఊరుకుండడం ఎందుకని ఒక జామకాయ తినేసా. ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసా. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.